హలో అందరికీ, రాజలక్ష్మి సొల్యూషన్స్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇవాళ మనం ఒక మెయిల్ సెండ్ చేసేటప్పుడు ఆ మెయిల్ టెంప్లెట్ని ఎలా సేవ్ చేసుకోవాలో నేర్చుకున్నాం. అంతేకాకుండా మనం సేవ్ చేసిన టెంప్లెట్ని ఎలా చూస్ చేసుకోవాలో కూడా చూద్దాం. సో ఇంకా ఆలస్యం చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం. ఏదైనా ఒక డీల్ కానీ లీడ్ కానీ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మనకి యాక్టివిటీస్ దాంట్లో email అన్న ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఏదైనా డ్రాఫ్ట్ సేవ్ చేసుకోండి, టైప్ చేసుకోండి, హలో టెస్ట్ ఇలా ఏదో ఒకటి టైప్ చేసిన తర్వాత ఇక్కడ సేవ్ యాజ్ టెంప్లెట్ అన్నది క్లిక్ చేయగా ఆ టెంప్లెట్ అన్నది మనకి ఆటోమేటిక్గా కస్టమర్కి సెండ్ చేసిన తర్వాత సెండ్ చేసిన తర్వాత ఇది సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక ప్రీవియస్గా ప్రీవియస్ వీడియోలో మనం templates సేవ్ చేసుకుంది ఎలా యాడ్ చేసుకోవాలో చూపిస్తాను. పైన మనకి templates అనే ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని క్లిక్ చేసి మనకి ఏమేమి templates ఉన్నాయో వాటిని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఆ టెంప్లెట్ అన్నది మనకి వచ్చేస్తుంది. ఈ విధంగా కూడా మనం క్లయింట్స్కి సెండ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం ఒక టెంప్లెట్ని సెలెక్ట్ చేసుకుని మన టైం సేవ్ అయ్యేటట్టు సెండ్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మన క్లయింట్స్కి మనం ఈజీగా సెండ్ చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే మా యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో మీ క్వశ్చన్స్ని యాడ్ చేయండి. Thanks for watching this video.